సూర్యాపేట పట్టణ మున్సిపల్ పరిధిలోని విద్యానగర్ నలభై ఐదవ వార్డులో ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ నిత్యం ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తున్న వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్కి వార్డు ప్రజలు అభినందనలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు.
సూర్యాపేట పట్టణ మున్సిపల్ పరిధిలోని విద్యానగర్ నలభై ఐదవ వార్డులో ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ నిత్యం ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తున్న వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్కి వార్డు ప్రజలు అభినందనలు తెలిపారు. వార్డులో కుక్కల బెడద ఉన్నదని వార్డు ప్రజలు చెప్పగానే వెంటనే స్పందించి వార్డులో పలుచోట్ల ఉన్న కుక్కలను మున్సిపల్ సిబ్బందితో పట్టించిన నలభై ఐదవ వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్కి వార్డు ప్రజలు ధన్యవాదములు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తిగతంగా కలిసి సోషల్ మీడియా ద్వారా అభినందనలు తెలిపారు. వార్డులో నిత్యం పరిశుద్ధ్య కార్యక్రమాలు పర్యవేక్షణ చేస్తూ వీధి దీపాల సమస్య ఉన్న చోట కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి మరమ్మతులు చేపిస్తున్నారని అన్నారు. వార్డులో నీటి సమస్య ఉన్న వారికి సొంత ఖర్చుతో వాటర్ ట్యాంకులు తెప్పించి నీటి సరఫరా చేయిస్తున్న కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్కి ప్రజలు ధన్యవాదములు తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ రోడ్ల పక్కన ఉండే మట్టి, రాళ్ల కంకర వంటి మెటీరియల్ను మున్సిపల్ సిబ్బంది ద్వారా ట్రాక్టర్ ద్వారా తరలిస్తూ వార్డులో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా దోమల మందు ఫాగింగ్ చేపిస్తూ కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఇతరులకు ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో జవాన్ వెంకన్న, ఇస్మాయిల్, మహేష్, భిక్షం వార్డు సభ్యులు పాల్గొన్నారు.
కొంచెం వెనకకి జరగరా అండి. నీ నువ్వు అంటే వస్తున్నావు నీ దగ్గర నీకు తెలియదా?
అన్న ఒక్కసారి
మేము మనం మహిళలు ఇక్కడ పెట్టుకుంటే ఇస్మాయిల్.
మండపం కాడికి రండి. రైట్ అన్నాం. ఈరోజు మన సూర్యాపేట విద్యానగర్ నలభై ఐదో వార్డులో శ్రీ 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 గణేష్ నవరాత్రోత్సవాల్లో నాలుగో రోజు పురస్కరించుకొని ఇక్కడ గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ వద్ద ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టుచున్నాము. ఈరోజు ఇక్కడ దాదాపుగా మూడు వేల మంది అన్నప్రసాద వితరణ తీసుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాము. వారికి సమ అన్నీ కూడా లాస్ట్ వరకు అన్ని రకాలుగా కొన్ని కూరగాయలు కానీ భోజనం కానీ సమృద్ధిగా ఉండేటట్టుగా మేము ప్రిపేర్ చేసి ఉన్నాము. ఇక్కడ పదో వార్షికోత్సవం జరుగుతుంది. పది సంవత్సరాల నుండి మేము ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు అత్యంత వైభవంగా జరుపుతున్నాము. ఈ పూజలే కాకుండా హోమం.
ఈరోజు మన నలభై ఐదవ వార్డు గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ వద్ద గత పది సంవత్సరాల నుండి మన దగ్గర ఉంటున్నటువంటి భిక్షం వారి యూత్ బృందం అందరి ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుడిని నిలబెట్టడం జరిగింది. ఇక్కడ వినాయకుడికి దాతగాను మరియు అదేవిధంగా అన్నదాన కార్యక్రమంను ఇక్కడ మేమే చేపట్టుచున్నాము. గత పది సంవత్సరముల నుండి అన్నదాన కార్యక్రమం మేమే చేపట్టుచున్నాము. గత పది సంవత్సరాలుగా మూడు వేల మందికి పెట్టిన ప్రతిసారి, విగ్రహంని పెట్టిన ప్రతిసారి మూడు వేల మందికి మేమే అన్నదానం చేస్తున్నాము. ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అన్నదాన